హైదరాబాద్ నగరంలోని కూకట్పల్లి ప్రాంతంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. పన్నెండేళ్ల బాలికను ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో దుండగులు హత్య చేశారు. అందిన సమాచారం ప్రకారం తల్లిదండ్రులు పని కోసం బయలుదేరిన తరువాత బాలిక ఇంట్లో ఒంటరిగా ఉంది. అయితే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన తండ్రికి కుమార్తె చనిపోయిన స్థితిలో కనుగొనడం జరిగింది. కుమార్తె శవాన్ని చూసిన తండ్రి ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. వెంటనే తేరుకుని స్థానికులకు తెలియజేశాడు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. ఇక హైదరాబాద్ బృందం డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంలతో కలిసి ఘటనపై ప్రస్తుతం ఆధారాలను సేకరిస్తూ దర్యాప్తు చేపడుతున్నారు.
వచ్చి చూసేసరికి పాప అసలు కదులుతలేదు, ఏం లేదు. పొట్ట ఓపెన్ చేసి చూసేసరికి మూడు కత్తులతోటి మూడు మూడు చోట్ల పొడిచిర్రు అన్నమాట. పొడిచిర్రు, గొంతు విసికేసి పొడిచినాక డాడీ డాడీ అని అరుస్తు అరుస్తుందంట టెన్ థర్టీ ఆ టైంలో. అంత అరిచినాక కూడా గొంతు పట్టేసుకొని పీక పెట్టి విసికేసిండంట. ఆ అచ్చులు కూడా పైననే ఉన్నాయి. పీక పెట్టి విసికి పిసికేసి అటు నుంచి ఇటు నుంచి వచ్చిండంట. కానీ మళ్ళీ ఇటు నుంచి ఎక్కడ వెళ్ళిపోలేడంట, మళ్ళీ రిటర్న్ ఇక్కడ రాలేడంట. సీసీ కెమెరాలు అయితే కనిపిస్తుంది, కానీ పోలీసులు మాత్రం ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాపకు అయినట్టు వేరే పాపకు కాకుండా చూడండి, వచ్చి వానికి కోర్టులో సబ్మిట్ చేసి వానికి ఏదో ఒక శిక్ష మాత్రం ఖచ్చితంగా పడట. అగర్ ఒకవేళ పోలీసు వాళ్ళు కనుక ఏమా ఏమాత్రం కూడా రెస్పాన్స్ లేకపోతే బాలల హక్కులకైతే మేమైతే ఖచ్చితంగా ఇంకా పైనకైతే పోనీకైతే రెడీ. ఆమె గురించి పోలీసు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకోవాలి.
ఆ పాప ten years age and sixth class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ బాడీ చూసాము. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నారు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తూ ఉన్నాం. క్లూస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు.